పునీతవతి. అది గొప్ప సంపదలకు నిలయమైన చోళదేశం అది. ఆ దేశానికి సముద్రం ఉండటంతో వర్తక వ్యాపారాలు జరిగి సుసంపన్నంగా ఉన్న దేశం. అక్కడ కరైక్కల్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామాన వైశ్యకులానికి చెందిన ధనదత్తుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతనికి ఎంతో కాలానికి ఆయన నోచిన నోములు ఫలించాయా అన్నట్లు అతని భార్య ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆమెకు పునీతవతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. వారి అదృష్టం కొద్దీ పునీతవతికి చిన్నప్పటి నుంచే శివుడంటే ఎంతో భక్తి, అలాగే శివభక్తులన్నా ఎంతో శ్రద్ధ కనిపరిచేది. పునీతవతి కాలంతో పాటు పెరుగుతూ చక్కని లావణ్యాతిశయంతో అందానికి చిరునామాగా ఒక్కసారి చూసినట్లయితే మరిచిపోలేనంత సౌందర్యరాశిగా పెరిగి పెద్దదయ్యింది. దాంతో ఆమె తండ్రి ధనదత్తుడు ఆమెకు వివాహాన్ని చెయ్యాలని నిశ్చయించాడు. ఈమెను చేసుకునేందుకు ఎంతోమంది వైశ్యకుమారులు ధనదత్తుడికి కబుర్లు పంపారు. అయితే ధనదత్తుడికి అలా వచ్చిన వారిలో నాగై ఓడరేవు పట్టణంలోని నిధిపతి అనే వైశ్యకుల కుమారుడు పరమదత్తుణ్ణి ఎంపిక చేసుకున్నాడు. పరమదత్తుని వంశం గురించి ఆరా తీసి ఈతనే తన కుమార్తెకు తగిన వరుడని నిశ్చయించి కబురు పంపాడు. ఇరు వర్గాల పెద్దల అంగీకారంతో పరమదత్తుడు పునీతల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ధనదత్తుడు అల్లునికి కొత్త వ్యాపారాన్ని కూడా పెట్టించాడు. అలా కొంతకాలానికి పరమేశ్వరుని దయాలబ్ధితో పరమదత్తుడు విశేషమైన ధనాన్ని సంపాదించాడు. భార్య పునీతవతి సంపద కలిగిందన్న మిడిసిపాటు లేక శివారాధనలోనూ శివభక్తులకు సేవ చేయడంలోనూ ఎక్కువ కాలం గడుపుతుండేది. అలాగే వారికి కడుపారా భోజనం పెట్టి వస్త్రాలు కానుకలు సమర్పించేది. ఒకరోజు పునీతవతి భర్త అయిన పరమదత్తుడు తన మిత్రుడిచ్చిన 2 మామిడి పండ్లను ఇంటికి పంపించాడు సేవకులతో. అవి అందుకొని పునీతవతి లోన భద్రపరుద్దామని వెళ్తుండగా ఓ శివభక్తుడు వచ్చి ఆకలిగా ఉందంటూ అర్థించగా, అతనిని ఇంటిలోనికి ఆహ్వానించి ఆ సమయాన అన్నము ఉన్నా గాని ఇంకా కూర కానందున తన చేతిలోని మామిడి పండును అతనికి ఆహారంగా సమర్పించింది. దానిని ఆ భక్తుడు తృప్తిగా తిని దీవించి వెళ్ళిపోయాడు. మరికొద్దిసేపటికి భర్త పరమదత్తుడు వచ్చి ఆకలి మీద ఉండి భోజనానికి సిద్ధపడగా పునీతవతి భర్తకు భోజనం పెట్టి మిగిలిన రెండో మామిడి పండును ఆకులో వడ్డించింది. ఆ పండును తిన్న భర్త, ఈ పండు మధురంగా ఉంది, మరొకటి కూడా ఉంది కదా, తీసుకురమ్మన్నాడు. పునీతవతికి ఏం చెయ్యాలో తెలియక లోనికి వెళ్ళి ఈశ్వరుణ్ణే ప్రార్థించింది. ఈశ్వరుడు కరుణించి ఆమె చేతిలో మరో మామిడి పండు వచ్చేలా చేశాడు. ఆశ్చర్యపోయిన పునీతవతి ఇదంతా ఈశ్వరుని కృప అని ఆ పండును భర్తకు వడ్డించింది. ఆ పండును తిన్న భర్త, ఆహా, ఈ పండు ఇంతకు ముందు తిన్న పండు కన్నా మధురంగా ఉంది, అసలు ఈ మామిడి పండు ఈ లోకానిది కాదేమో అనిపిస్తోంది, నిజం చెప్పవా అని అడిగాడు. దాంతో పునీతవతి జరిగినదంతా చెప్పేసింది. పరమదత్తుడు నమ్మలేదు. నువ్వు చెప్పిందే నిజమైతే ఈశ్వరుణ్ణి ఇలాంటిదే ఇంకో పండు కోసం ప్రార్థించమన్నాడు. ఆమె జరిగిన వృత్తాంతమంతా నిజం చెయ్యమని ఈశ్వరుణ్ణి ప్రార్థించింది. విచిత్రంగా భర్త చూస్తుండగానే పునీతవతి చేతిలో పండు ప్రత్యక్షమయ్యింది. ఆ పండును భర్త చేతిలో పెట్టింది. మరింత విచిత్రంగా భర్త చూస్తుండగానే అతని చేతి నుండి పండు మాయమైంది. ఈ విచిత్రాన్ని చూసిన పరమదత్తుడు దిగ్భ్రాంతుడయ్యాడు. తన భార్య పునీతవతి మామూలు స్త్రీ కాదని, ఈమె ఒక దేవత అని ఆమెతో కాపురం చేయకూడదని అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాడు. ఇదే విషయాన్ని తన దగ్గర బంధువులకు చెప్పి ఈ విషయం ఎవ్వరికీ చెప్పవద్దని మాట తీసుకొని ఉన్న ఊరు విడిచి సుదూర పాండ్యదేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడ వ్యాపారాన్ని ప్రారంభించాడు. అక్కడే ఓ వైశ్య యువతిని పెండ్లాడాడు. వీరి దాంపత్యానికి గుర్తుగా ఒక కుమార్తె కలగగా ఆ కుమార్తెకు మొదటి భార్య పేరు పునీతవతి అని పేరు పెట్టుకొని ముద్దుగా పెంచుకుంటున్నారు. రోజులు గడుస్తున్నాయి. అక్కడ భర్త జాడ తెలియక పునీతవతి ఎదురు తెన్నులు చూస్తోంది. వస్తాడొస్తాడని అప్పటికే చాలా రోజులు గడిచిపోయాయి. ఇంకా భర్త జాడలేదు. ఎప్పుడొస్తాడో తెలియక అయోమయంలో పడిపోయి ఈశ్వరుణ్ణే నమ్ముకొని అలానే ఉండిపోయింది.
కొన్నాళ్ళకి పునీతవతి బంధువులు పరమదత్తుడు ఉంటున్న పట్టణానికి వెళ్ళి చూసి ఆ విషయాన్ని పునీతవతికి తెలియపరిచి వెంటనే ప్రయాణానికి సిద్ధం చేసి ఆమెను పల్లకీలో ఎక్కించుకుని పరమదత్తుడు ఉంటున్న ఊరుకు వెళ్ళి అతని ఇంటి దగ్గర పల్లకీని దించారు. లోపల నుండి భార్య పునీతవతిని చూడగానే భార్యను ఆమె ద్వారా కన్న కూతురితో సహా అందరూ పునీతవతి కాళ్లపై పడి నమస్కరించారు. అక్కడికొచ్చిన వారంతా విషయాన్ని తెలిసిన వారై, ఏమయ్యా భార్య కాళ్లపై పడతావా అంటూ వారించారు. అసలు ఇంత అందమైన భార్యను పెట్టుకుని ఉన్న ఊరును విడిచి ఇక్కడకు రావటమేంటని అంతా నిలదీశారు. దాంతో పరమదత్తుడు, అయ్యలారా, మీరనుకుంటున్నట్లు నా మొదటి భార్య సాధారణ స్త్రీమూర్తి కాదు. ఆమె దేవతా స్వరూపం. ఆమె మహిమల్ని నేను కల్లారా చూశాను. దేవతలతో ఎవరైనా కాపురం చేస్తారా? అది అసాధ్యం. కనుకనే నేనామెను గౌరవించి వేరే ఆమెను వివాహమాడాను. అంతేకాదు, మా ఇద్దరికీ కలిగిన మా సంతానానికి ఈ దేవత పునీతవతి అని పేరు పెట్టుకున్నాం. ఇప్పుడు చెప్పండి అని వారికి జరిగినదంతా వివరించాడు. పరమదత్తుడు చెప్పినదంతా విన్న ఊరివారు ఏమీ చెప్పలేకపోయారు. భర్త చేష్టలకు ఆశ్చర్యపోయి పునీతవతి, భర్తకు అవసరం లేని నా ఈ సౌందర్యం ఎందుకు? కాబట్టి పరమశివ, నా అందాన్ని నీవే తీసుకొని నా అందాన్ని నీవే పరిగ్రహించి కేవలం ప్రేత శరీరాన్ని అనుగ్రహించు అని ప్రార్థించింది. భక్తురాలి ప్రార్థనను ఆలకించాడు అభువుడు. వెంటనే ప్రేత శరీరంతో నిలిచింది పునీతవతి. ఎప్పుడైతే పునీతవతి ప్రేతరూపంగా మారిందో అప్పుడు ఆమెకు జ్ఞానోదయమైంది. వెంటనే ఆమె ఆ రూపంతోనే భూతాధిపతి అయిన పరమేశ్వరుణ్ణి అనేక కీర్తనలతో ఈశ్వర చరణారవిందాలను కీర్తించింది. అనేక గీతమాలికలు అల్లి శివుని గలసీమకు అలంకరించింది. అయితే ఆమె రూపాన్ని చూసి అక్కడకు వచ్చిన బంధుజనమంతా ముందు భయపడినా తర్వాత ఆమె నిజంగా దేవతామూర్తియేనని తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వారి అమాయకత్వానికి నవ్వుకుంది పునీతవతి. నా భర్తకు అక్కరరాని నేనిక్కడుండి ప్రయోజనమేమిటి అనుకుంటూ ఈశ్వర సన్నిధికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. ఆ రూపంతోనే కైలాసం బయలుదేరింది. ఇక కైలాసం సమీపించబోతోంది. కైలాస శిఖరంపై నేను కాళ్లతో నడవకూడదని భావించి శిరస్సుతో నడుస్తూ శివ సన్నిధికి చేరుకుంది.
కైలాసాన్ని చేరుకున్న పునీతవతి ఈశ్వరుణ్ణి కనులారా వీక్షిస్తూ తన్మయమైపోతూ, నాకు తల్లి తండ్రి మీరే, మీ చరణారవిందాలని నమ్ముకున్నాను. ఇక నాకు ఈ జీవితం వద్దు. జనన మరణాలతో పని లేకుండా నన్ను అనుగ్రహించండి. ఒకవేళ జన్మంటూ పుట్టాల్సి వస్తే అప్పుడు మీ చరణారవిందాలను కొలుచుకుంటూ ఉండే జన్మనే ప్రసాదించండి. మీ పట్ల అచంచలమైన, నిర్మలమైన, శాశ్వతమైన, గాఢమైన, అనితర సాధ్యమైన భక్తి ఉండేలా వరాన్ని అనుగ్రహించండి. మీ దివ్య పాదారవిందాలను ఏ క్షణము మరవకుండా ఉండేలా దయచూడండి. అలాగే మీరు నాట్యం చేసే సమయంలో మీ పాదాల చెంత ఉండి మిమ్మల్ని కీర్తించేలా నన్ను అనుగ్రహించండి అంటూ స్వామి పదసీమపై పడి వేడుకుంది. పరమశివుడు ఆమెకు ఆ వరాన్ని ప్రసాదించి, పునీతవతి, నీ భక్తి అనన్య సామాన్యం. అందుకే నాకు అత్యంత ప్రియమైన నీ ఈ రూపంలో నీవు ఇక్కడికి చేరుకోగలిగావు. నీవిప్పుడు దక్షిణ దేశంలో ఉన్న తిరువాలంగాడు అనే గ్రామానికి వెళ్ళు. అక్కడే ఉంటూ నా నృత్యాన్ని తిలకించమని ఆదేశించాడు. శివుని ఆదేశం మేరకు పునీతవతి కారైక్కాలమ్మయార్గా తక్షణమే దక్షిణ దేశంలో ఉన్న తిరువాలంగాడుకు చేరుకుని అక్కడ ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ దైవాన్నే కీర్తిస్తూ అక్కడే ఉండిపోయింది. ఇది శివభక్తి ప్రధానంగా సాగిన కరైక్కాలమ్మయార్ నిజ జీవిత గాథ. ఇప్పటికీ తమిళనాడులో తిరువాలంగాడు గ్రామాన గల శివాలయాన ప్రతి ఏటా గొప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ ఉత్సవాన మామిడి పండ్లతో స్వామికి నివేదిస్తారు.